Ram Talk తిరిగి స్వాగతం. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ముఖ చిత్రం రోజు రోజుకి క్లారిటీ వస్తాం. రేపే 19వ తేదీ ఉధంపూర్ లోక్సభ ఎన్నిక జరగబోతాం. డాక్టర్ జితేంద్ర సింగ్ పోటీ చేస్తున్నాడు. ఆఫ్ కోర్స్ దాని గురించి పెద్దగా మనం చెప్పుకోవాల్సిందేం లేదు. గ్యారంటీగా మంచి మెజారిటీతోటి, భారీ మెజారిటీతోటి జితేంద్ర సింగ్ గెలుస్తాడు. ఆ తర్వాత 26 జమ్మూలో జరుగుతాయి. జుగల్ కిషోర్ శర్మ కూడా గెలుస్తాడు. కాబట్టి జమ్మూలో ఉండేటువంటి రెండు లోక్సభ నియోజకవర్గాలను గురించి పెద్దగా అసలు ఎవరికి ఆసక్తి లేదు. ఎందుకంటే గెలిచే సీట్లు అవి. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ పోటీ కూడా, నేషనల్ కాన్ఫరెన్స్ పోటీ చేయట్లే అక్కడ. కాంగ్రెస్కి మద్దతు ఇస్తుంది. ఏది ఇచ్చినా కూడా ఆ రెండు సీట్లు గ్యారంటీగా డీలిమిటేషన్ జరిగిన తర్వాత, పునర్విభజన జరిగిన తర్వాత నియోజకవర్గాలు ఇంకా గ్యారంటీ బీజేపీ గ్యారంటీ అయినాయి. కాబట్టి వాటిని గురించి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. మూడు నియోజకవర్గాలు శ్రీనగర్ వ్యాలీలో ఉన్నాయి చూసారా, వాటిని గురించే ప్రతి వాళ్ళు ఎలా జరగబోతున్నాయనే ఆసక్తిని కనపడతా ఉంది. ఏమవుతుందంటే ఒకటి దీంట్లో ఒకటి మీరు అర్థం చేసుకోవాలా, కాంగ్రెస్ పార్టీ ఈసారి కాశ్మీర్ వ్యాలీలో ఒక్క సీటు కూడా పోటీ చేయటం లేదు. ఎందుకంటే వాళ్ళకి నేషనల్ కాన్ఫరెన్స్ జమ్మూలో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినందుకు వ్యాలీలో నేషనల్ కాన్ఫరెన్స్కి కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది. సో కాబట్టి అక్కడ కాంగ్రెస్ అనేది పోటీ లేదు. మిగతా National Conference, PDP, Apni party, People's Conference, ఇంకేదో శ్రీనగర్కి అయితే ఇంకేదో పార్టీ ఉంది, జమ్మూ కాశ్మీర్ యునైటెడ్ మూవ్మెంట్ అని, ఇవన్నీ కూడా పోటీ చేస్తున్నాయి. ఆశ్చర్యం ఏంటంటే సస్పెన్స్. నేను మరి వీడియో చేసేటప్పటికి వచ్చిద్దేమో నాకు తెలీదు, ఎందుకంటే రేపే లాస్ట్ డేట్. ఏది అభ్యర్థులకి అనంతనాగ్ రాజౌరి లోక్సభ సీటుకి నామినేషన్లకు చివరి రోజు 19వ తేదీ. మరి ఈ లోపల డెసిషన్ బీజేపీ చెప్తుందో లేదో తెలియదు, కానీ అందరు ఎదురు చూస్తుంది అంటే బీజేపీ నిర్ణయం ఏంటి, బీజేపీ కాశ్మీర్ లోయలో పోటీ చేయబోతుందా లేకపోతే మౌనంగా ఉండి మద్దతు ఇవ్వబోతుందా, ఎవరికి అర్థం కావట్లేదు. అఫ్కోర్స్ అమిత్ షా మొన్న మీరు 16వ తేదీ మీటింగ్ పెట్టి జమ్మూలో మీటింగ్ జరిగింది. ఆయన ఏం చెప్పాడంటే, మాకు పేషెన్స్ ఉంది, వెయిట్ చేస్తాం, కాశ్మీర్ లోయలో సిచ్యుయేషన్ రైప్ అయినప్పుడు దాకా వెయిట్ చేస్తాం అన్నాడు.
అందరూ ఏమనుకుంటున్నారంటే పోటీ చేయకపోవచ్చు బీజేపీ కాశ్మీర్ లోయలోనే దీంట్లో ఉన్నారు. కానీ ఇంకొక మాట కూడా చెప్పాడు, మర్చిపోవద్దు. ఆయన ఏం చెప్పాడంటే నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ, కాంగ్రెస్ ఈ కుటుంబ పార్టీలను జమ్మూ కాశ్మీర్లో ఓడించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పాడు. అంటే ఈ రెండు స్టేట్మెంట్స్ని బట్టి జనం ఏమనుకుంటున్నారంటే కాశ్మీర్ వ్యాలీలో పోటీ చేయకుండా ఎవరో ఒకరికి మద్దతు ఇస్తారు. ఎవరో ఒకరంటే ఎవరో ఒకరికి కాదు కదా, ఇప్పుడు నేషనల్ కాన్ఫరెన్స్కి ఇవ్వలేరు, అట్లానే పీడీపీకి ఇవ్వలేరు, అదైతే ఈ రెండైతే గ్యారంటీ. మరి మిగతా ఏ పార్టీలకి ఇస్తారు? అపనీ పార్టీకి ఇస్తారా? నేను ఇందా చెప్పడం మర్చిపోయాను, డిపిఏపి గులాం నబీ ఆజాద్ పార్టీ ఉంది, డిపిఏపి, అట్లానే పీపుల్స్ కాన్ఫరెన్స్ ఉంది. మరి ఏ పార్టీకి మద్దతు ఇస్తారనేది రకరకాల ఊహాగానాలు కొనసాగుతూ ఉన్నాయి. నాకున్నటువంటి ఊహాగానం కూడా చెప్పే ముందు ఒక్కసారి అసలు ఆ జిల్లాలో పరిస్థితి ఏంటో మేము మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పరిస్థితి. ఎందుకంటే ప్రత్యేక పరిస్థితులు ఈసారి ప్రత్యేకంగా అనంతనాగ్ రాజౌరి నియోజకవర్గాన్ని క్రియేట్ చేశారు, ఎప్పుడూ లేదు ఇంతవరకు. ఏంటంటే కొన్ని కాశ్మీర్ ప్రాంతపు అసెంబ్లీ నియోజకవర్గాలు, కొన్ని జమ్మూ ప్రాంతపు అసెంబ్లీ నియోజకవర్గాలను కలిపి పీర్ పంజాల్ పర్వత శిఖరాలకి అటు ఇటు ఉన్నటువంటి ప్రాంతాలుగా ఉండేటువంటి వాటిని ఒక పార్లమెంటుగా తీసుకొచ్చారు. ఎప్పుడు లేదు ఇంతవరకు. అంటే ఇది మిక్స్డ్ నియోజకవర్గం. అటు జమ్మూ కాశ్మీర్ వ్యాలీ నియోజకవర్గం అని చెప్పలేం, ఇటు జమ్మూ నియోజకవర్గం అని చెప్పలేం, జమ్మూ ప్రాంతపు నియోజకవర్గం అని. ఇందుట్లో 3 జిల్లాలు షోపియాన్, కుల్గాం. షోపియాన్లో మొత్తం లేదు, ఒక బ్లాక్ ఏదో ఉంది, ఒక అసెంబ్లీ ఉంది. కుల్గాం, అనంతనాగ్, ఈ 3 జిల్లాలు శ్రీనగర్ వ్యాలీ, రాజౌరి, పూంచ్ జమ్మూ ప్రాంతంలోని సరిహద్దు ప్రాంతం 2 జిల్లాలు. ఈ 5 జిల్లాలు కలిపి ఇది చేశారు అనంతనాగ్, రాజౌరి. మొత్తం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కాశ్మీర్ ప్రాంతంలో 11 ఉంటే జమ్మూ ప్రాంతంలో 7 ఉన్నాయి. సరే, ఎవరెవరు పోటీ చేస్తున్నారో కూడా చూద్దాం. నేషనల్ కాన్ఫరెన్స్ తరఫున చాలా ఇన్ఫ్లుయెన్షియల్ లీడర్ ఇతను మియాన్ అల్తాఫ్ గుజ్జార్, ఇన్ఫ్లుయెన్షియల్ గుజ్జార్ లీడర్. గుజ్జార్స్ చాలా పవర్ఫుల్ అక్కడ. గుజ్జార్ లీడరు ఇతను నేషనల్ కాన్ఫరెన్స్ తర్వాత పోటీ చేస్తున్నాడు. అప్నీ పార్టీ తరఫున ఇంట్రెస్టింగ్గా జఫార్ ఇక్బాల్ మన్హాస్, ఈయనే లీడరు ఇంకొక ట్రైబల్ కమ్యూనిటీకి మొన్నే రిజర్వేషన్ ఇచ్చింది కదా బీజేపీ, ఏది పహాడీస్, ఆ పహాడీలకి సంబంధించినటువంటి వ్యక్తి జఫార్ ఇక్బాల్ మన్హాస్, ఈయన అపనీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. డిపిఏపి గులాం నబీ ఆజాద్ యాక్చువల్గా ఆయన పోటీ చేస్తాడు అనుకున్నారు, ఆయన పోటీ చేయట్లేదు. గులాం నబీ ఆజాద్ పార్టీ తరఫున నజీర్ అహ్మద్ యాతు పోటీ చేస్తున్నాడు.
వీళ్ళందరితో పాటు పీడీపీ తరఫున మాజీ ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీ కూడా పోటీ చేస్తుంది. ఇది ఇక్కడ ఆసక్తికరమైన విషయం. సో కాబట్టి ఎవరు ఎటు పోటీ చేస్తారు ఏంటి అంటే ఇది పోటీ చేసేవాళ్ళు వీళ్ళు. ఇందులో మరి బీజేపీ పోటీ చేయకపోతే ఎవరికి మద్దతు ఇస్తుంది? నాకు తెలిసి ఫస్ట్ రెండు నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ అయితే అవకాశం లేదు. అపనీ పార్టీ డిపిఏపిలో నా ఉద్దేశం అపనీ పార్టీకి ఇవ్వచ్చు అని అనుకుంటున్నారు. ఏం చెప్పలేం ఇద్దరు. అది వాళ్ళు ఏం వాళ్ళకున్న గ్రౌండ్ లెవెల్లో. ఎందుకంటే మీరు ఒక్కటి మర్చిపోవద్దు, జమ్మూ ప్రాంతంలోని రాజౌరి పూంచ్లో బీజేపీకి ఓట్ బ్యాంక్ ఉంది. సో కాబట్టి వాళ్ళ ఓట్ బ్యాంక్ కీలకం కాబోతుంది. వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపుతారో చూడాలి. దానికోసం అందరూ వెయిట్ చేస్తున్నారు ఏం చేయబోతుంది అనేది. సో కాబట్టి ఇక శ్రీనగర్ చూసుకుందాం. డాక్టర్ ఫరూక్ అబ్దుల్లా ఎప్పుడు శ్రీనగర్ పోయినసారి కూడా ఆయనే కదా ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ, ఆయన ఈసారి పోటీ చేయట్లేదని డిక్లేర్ చేసుకున్నాడు. మరి మిగతా ఇంకా దానికి ఇంకా క్లారిటీ రాలేదు ఎవరెవరు పోటీ చేస్తున్నారు. ప్రముఖులు కనపట్లేదు నాకెవరు కూడా. ఎందుకనంటే మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లా కొడుకు ఎక్కడ పోటీ చేయబోతున్నాడయ్యా అంటే బారాముల్లాలో పోటీ చేస్తున్నాడు. బాగా నార్త్కి వెళ్ళి పోటీ చేస్తున్నాడు బారాముల్లా. సో బారాముల్లాలో ఇంకొకరు ఆయన అది కూడా ఇంట్రెస్టింగ్గా మారుతుంది ఆ నియోజకవర్గం. ఇంకొక ఆయన ఎవరో పీపుల్స్ కాన్ఫరెన్స్ సజ్జద్ లోనే, ఈయన ముందే డిక్లేర్ చేసుకుని క్యాన్వాస్ చేసుకుంటున్నాడు, తను పోటీ చేస్తున్నాడు. తనకి డిపిఏపి మద్దతు ఉంది, గులాం నబీ ఆజాద్ పార్టీ మద్దతు ఉంది. ఈ నేషనల్ కాన్ఫరెన్స్ ఒమర్ అబ్దుల్లా కాంగ్రెస్ మద్దతు ఉంది. మరి బీజేపీ ఎవరికి మద్దతు ఇస్తుందనే తెలీదు. నాకు తెలిసి బారాముల్లా వరకు కన్ఫ్యూజన్ ఉండవలసిన అవసరం లేదు. బారాముల్లాలో పీపుల్స్ కాన్ఫరెన్స్కి బీజేపీ మద్దతు ఇచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే ఒమర్ అబ్దుల్లాకి గట్టిగా పోటీ ఇచ్చేటువంటి అభ్యర్థి సజ్జద్ లోనే అవుతాడు కాబట్టి వాళ్ళకే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. శ్రీనగర్ ఎలా జరగబోతుంది అనేది చూడాలి. లేదు అంటే మూడు చోట్ల ముగ్గురికి మద్దతు ఇస్తారా అంటే వాళ్ళకి బీజేపీ పాలసీ ఏంటంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది శ్రీనగర్లో ఒకే ఒక్కటే, నేషనల్ కాన్ఫరెన్స్ పీడీపీని వ్యతిరేకించే పార్టీల్లో ఏ అభ్యర్థి బలంగా ఉంటే వాళ్ళకి మద్దతు ఇచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. సో కాబట్టి ఇది ఏం జరగబోతుంది అనేది 1-2 రోజులు పోతే కానీ తెలియదు. 99% అయితే మాత్రం పోటీ చేయకపోవచ్చు అనేదే నాకు అనిపిస్తుంది. వాళ్ళు అసెంబ్లీకి పోటీ చేస్తారు, ఇప్పుడు పోటీ చేయరు. కాకపోతే ఒక్కటి మనం దృష్టిలో పెట్టుకోవాలా, ఈసారి కాశ్మీర్ లోయలో పోయినసారి 7% పోలైనాయండి. కాశ్మీర్ లోయలో అద్భుతమైన పోలింగ్ జరగబోతుంది.
చాలా ఉత్సాహంగా ప్రజలు ఓటింగ్లో పాల్గొనబోతున్నారు అన్ని పార్టీల తరఫున. సో కాబట్టి అది తేడా ఈసారి. ఎవరు గెలిస్తే గెలవండి, ముందు ఏంటంటే ప్రపంచానికి చెప్పటానికి ఎవరు గెలవటం అనేది కాదు, ఇంతమంది ఓటింగ్ వేశారనే దానికి పరిశీలకులను కూడా పంపిస్తున్నారు అక్కడికి. మీరు చూసుకోండి నిష్పక్షపాతంగా, మేమే ఎన్నికలు ఎక్కడ ఇక్కడ రిగ్ చేసేటువంటి ఇదే లేదు, నిష్పక్షపాతంగా కండక్ట్ చేస్తున్నటువంటి ఎన్నికలు. మీరు ఎవరు గెలిచినా మాకు ఇదని కాదు, ముందు ప్రజాస్వామ్యం గెలవబోతుంది కాశ్మీర్లో. రాబోయే రోజుల్లో చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి ఈ ఎన్నికలు. చూద్దాం. ఇంకా నేను మిగతా మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.